హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే బిల్లులలో భారీ కదలికండి, దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనము వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఒక విషయానికి వచ్చినట్లయితే బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకు payment pending status disbursement through e Kuber అని అయితే రావడం జరిగిందండి. సో ఇటు ఉద్యోగ అటు పెన్షన్కి సంబంధించిన పెండింగ్ బిల్లులన్నీ కూడా దాదాపుగా జమ అయినట్టే. సో మిగిలిన బిల్లులు ఇవాళ సాయంత్రం లేదా రేపటి లోపల అయితే పూర్తి స్థాయిలో జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో ఇక పెన్షనర్స్ బిల్లుల్లో కూడా భారీ కదలిక నిన్న రావడం జరిగింది. ఇవాళ కూడా చాలా వరకు పెన్షన్స్ జమ అయ్యాయి. అలాగే శాలరీ బిల్లులు కూడా ఈ కుబేర్లోనే ఉన్నాయి. అవి కూడా ఇవాళ సాయంత్రం లేదా రేపటి లోపల జమ అయ్యే అవకాశం ఉంది. ఇక బొబ్బిలి మండలంలో క్రెడిట్ అయినట్టు మన టీచర్లకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి కూడా అయితే ఇప్పుడిప్పుడే జమ అవుతున్నాయండి. పూర్తి స్థాయిలో ఇవాళ రేపు జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో బాపట్ల ట్రెజరీ పరిధిలో కూడా టీచర్స్కి శాలరీస్ జమ అయ్యాయి. ఇక కర్లపాలెం మండలంలో కూడా జమ అయ్యాయి. అలాగే చాలామందికి ఇక మారు. సో ఈ విధంగా జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ అవుతున్నాయి. ఇంకొక 10% జీతాలు పెన్షన్లు అయితే పెండింగ్ ఉన్నాయండి. అవి అయితే ఈరోజు సాయంత్రం లేదా రేపటి లోపల పూర్తి స్థాయిలో జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.